అందరికీ నమస్కారం. గ్రంథాలయం కార్యక్రమానికి సాదర స్వాగతం.
మనిషి దైవత్వంతోనే పుట్టాడు. కాని ఆ విషయాన్ని మరిచిపోయాడు. కారణం నిరంతరం మనసులో కదిలే ఆలోచనలు. దైవత్వపు స్థితికి చేరుకోవడం ఎలా?
దైవత్వపు స్థితికి చేరుకోవడం.
ప్రకృతిలో ఉన్న ఆ జ్ఞానాన్ని ప్రసాదించమని పార్వతీమాత పరమశివుణ్ణి అడుగుతుంది. పరమశివుడు పార్వతీమాతకు అందించిన జ్ఞానమే ఈ Vignana Bhairava Tantra పుస్తకం. ఓషో ప్రవచనాల ద్వారా ఆంగ్లంలో రూపొందింపబడిన బుక్ ఆఫ్ సీక్రెట్స్ అనే ఈ పుస్తకం యొక్క తెలుగు అనువాదమే విజ్ఞాన భైరవ తంత్రగా మనకు అందివ్వబడినది. ఓషో మరణం, ప్రేమ, ధ్యానం మూడింటిని ఒకదానికొకటి జోడిస్తాడు. ఈ మూడింటిని ఒకదానికి మరొకదాన్ని జోడించడం వింతగా అనిపించవచ్చు. మరణం, ప్రేమ, ధ్యానం వర్తమానంలోనే జరుగుతాయి. కనుక ఒకవేళ మీరు మరణం అంటే భయపడితే ప్రేమించలేరు. ఒకవేళ మీరు ధ్యానమంటే భయపడితే మీ జీవితం నిష్ప్రయోజనం అవుతుంది. అంటే మీ జీవితంలో బ్రహ్మానందపు స్థితిని, దైవత్వపు స్థితిని అనుభూతి పొందలేరు అన్నమాట. కాబట్టి ఇవి మూడు ఒకే విధమైన అనుభవాలు. కనుక ఒకవేళ మీరు ఒకదానిలోనికి ప్రవేశించగలిగితే మీరు మిగిలిన ఆ రెండింటిలోకి ప్రవేశించగలరు. మీ నిజస్థితిని మీరు పొందటానికి, బ్రహ్మానందం పారవస్యపు స్థితిని పొందడానికి ఈ Vignana Bhairava Tantra పుస్తకంలోని విషయాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. మానవాళి తమను తాము దైవంలా మార్చుకోవడానికి ఓషో ద్వారా అందివ్వబడిన అద్భుతమైన గ్రంథరాజమే ఈ Vignana Bhairava Tantra.
నా పేరు మిరియాల నాగరమాదేవి. నేను గన్నవరం నుండి వచ్చాను. మనం Vignana Bhairava Tantra రెండో పుస్తకంలోని విషయాలను మనం ప్రతిరోజు చెప్పుకుంటూ వస్తూ ఉన్నాము. దీన్ని మనకి ఓషో రజనీష్ అందించటం జరిగింది. మరి మనం గత ఎపిసోడ్లో ఒక అధ్యాయంలోకి ప్రవేశించాం. గతాన్ని కల్లా చూడటం అనేటువంటి ఒక అధ్యాయంలోకి ప్రవేశించాం. ఒక సూత్రాన్ని చెప్పుకునే చెప్పుకున్నాము. ఆ సూత్రాల్లోకి ప్రవేశించే ముందు మనం కొన్ని విషయాలను మనం ప్రతి సూత్రానికి ముందు తెలుసుకుంటూ వస్తున్నాం. అట్లాగే నిన్న కూడా మనం కొన్ని విషయాలను మనం తెలుసుకున్నాం. అందులో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విషయాలను ఒక్కసారి మనం జ్ఞప్తిలోకి తెచ్చుకుని ఈరోజు మళ్ళీ ఆ సూత్రంలోకి ప్రవేశించి అద్భుతమైనటువంటి విషయాలు మనం తెలుసుకుందాం. అయితే నిన్న చెప్పుకున్నటువంటి ఆ సూత్రంలో ఉన్నటువంటి ముఖ్య విషయాలు ఏంటి అంటే, తాదాత్మ్యత లేకుండా మీ గతాన్ని చూడండి అని చెప్తాడు. అందులో బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం దశలు ఉంటాయి కదా. ఈ దశల్లో ఎవరు ఏ దశలో ఉన్నప్పటికీ వాళ్ళు వాళ్ళ యొక్క బాల్యాన్ని లేదా వాళ్ళ యొక్క యవ్వనాన్ని, అంటే వృద్ధాప్యంలో ఉన్నవాళ్ళు తన తమ యవ్వన కాలాన్ని, తమ బాల్యంలో ఉన్నటువంటి విషయాలను లేదా భవిష్యత్తును, లేదా యవ్వనంలో ఉన్నటువంటి వాళ్ళు గతం భవిష్యత్తుల్ని, ఇట్లా ప్రతి ఒక్కదాన్ని కూడా సాక్షితత్వంతో చూడగలగాలి అనేది చెప్పడం జరిగింది. అట్లాగే జగత్ స్వప్నం బ్రహ్మసత్యం అని ఆదిశంకరాచార్య మరి నాగార్జున చెప్పారు అంటే వాళ్ళేమి మూర్ఖత్వంతో మూఢత్వంతో చెప్పలేదు. వాళ్ళు ఈ జగత్తుని ఒక సాక్షితత్వంతో చూడగలిగారు. అంటే తమ జీవితాల్లో లేదా లోకంలో జరుగుతూ ఉన్నటువంటి ప్రతి ఒక్క సంఘటనని, ప్రతి ఒక్క విషయాన్ని కూడా వాళ్ళు సాక్షితత్వంతో చూడగలిగారు. కాబట్టే వాళ్ళు జగత్ స్వప్నము అన్నారు. అంతే తప్ప ఈ భౌతిక జీవితం భౌతిక జీవితంగానే ఉంటుంది. నా శరీరం నా శరీరమే ఉంది, శరీరంలో ఉండేటువంటి అనేకమైనటువంటి రుగ్మతలు నాలోనే ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. కానీ నీవు సాక్షితత్వంలోకి వచ్చినప్పుడు ఇక వాటి నుంచి నీవు విడిపడతావు. కాబట్టి తాదాత్మ్యత లేకుండా మీ గతాన్ని చూడండి, ఆ సాక్షితత్వంతో ఉండండి అనేది నిన్న మనం చెప్పుకుని ఉన్నాం. ఈరోజు ఈ ప్రక్రియలోకి ప్రవేశిద్దాం. ఎక్కడైతే గతించిన సంఘటన ఏదైనా సరే మీరు చూస్తూ ఉంటారో ఆ చోట మీ అవధానాన్ని ఉంచండి. మీ రూపం కూడా దాని ప్రస్తుతపు లక్షణాలను పోగొట్టుకుని అది రూపాంతరం చెందుతుంది. ఇది సూత్రం. ఇది అతి అత్యంత మూలభూతమైనటువంటి ప్రక్రియ. ఎందుకని అంటే మిమ్మల్ని మీరు పూర్తిగా మార్చుకునేటువంటి ఒకానొక అద్భుతమైనటువంటి ప్రక్రియ. మనకి కర్మల బంధాలు అనేది ఒకటి ఉంటుంది. గతం తాలూకు గతంలో చేసిన చేసినటువంటి వాటి యొక్క ఫలితంగా ఈరోజు మనం అనుభవిస్తూ వస్తున్నాం. ఈరోజు చేసేటువంటిది భవిష్యత్తు, అంటే ఈ క్షణం గడిచిన తర్వాత నుంచి భవిష్యత్తే, దానిలో మనం పెట్టుబడిగా పెట్టుకుంటున్నాము అనేటువంటి విషయాలు మనకి తెలిసినటువంటి విషయం. ఈ ఒక్క సూత్రాన్ని గనక మీరు మీ నిత్య జీవితంలోకి తెచ్చుకోగలిగితే మీ గతాన్ని మొత్తాన్ని మీరు విడిచిపెట్టేసుకోగలుగుతారు. అట్లాగే భవిష్యత్తు మీ భవిష్యత్తులోకి మీకుగా మీరు వెళ్ళవలసినటువంటి అవసరం ఉండదు. ఒకానొక సాక్షితత్వంలో ఉంటూ ఈ సూత్రాన్ని మీరు గనక అలవాట్లోకి తెచ్చుకోగలిగితే చాలా తేలికైనటువంటి విధానం.
చాలా తేలికైన తేలికైనటువంటిది, అత్యద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉన్నది. ఇక్కడ సొంత విషయం ఒక్కటి నేను చెప్పాలి అని గాఢంగా అనుకుంటూ ఉన్నాను. ఈ పుస్తకం చదవటం ప్రారంభించినప్పటి నుండి, అంటే ఈ పుస్తకం నాకు ఒక సెప్టెంబర్ నెలలో దొరికింది. అంటే రెండు వేల నాలుగు సెప్టెంబర్లో. అప్పటి నుంచి ఇప్పటి వరకు మరి తణుకు, యాదవోలు, నిడదవోలు, ఏలూరు, హనుమాన్ జంక్షను, విజయవాడ, గుడివాడ, గుంటూరు, గుంటూరులో చాలా చోట్ల, అట్లాగే బంటుమిల్లి, ఈ పరిసర ప్రాంతాల్లో వన్ డే క్లాసుల్లో ఇది విశేషంగా విస్తారంగా చెప్పబడుతూ ఉన్న చెప్పబడుతూ ఉన్నది ఈ సూత్రము. ఈ సూత్రంతో పాటు మరికొన్ని సూత్రాలని ప్రతి ఒక్కరూ ఈ సూత్రాన్ని ఆ రోజు నుంచే ప్రారంభించి వాళ్ళ జీవితాల్ని ధన్యం చేసుకుంటూ ఉన్నారు. అందుకని ఇది అత్యంత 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 మూలభూతమైనటువంటి ప్రక్రియ అని మనం తెలుసుకుందాం. ఇక ఈ ప్రక్రియలోకి ఏమిటి అంటే అతి తేలికైనటువంటి ప్రక్రియ ఇది. మనం ఏం చేయాలంటే రాత్రి నిద్రిస్తాం కదా, రాత్రి నిద్రించే ముందు అంటే నిద్ర పోకుండా మీరు మంచం మీదకో లేదా నేల మీదకో మీ బెడ్ మీదకో మీరు చేరాలి. అది పది గంటలు కావచ్చు, పదకొండు గంటలు కావచ్చు, అది ఎవరి సమయం వాళ్ళది. కానీ మనం ఒక ఉదాహరణ చెప్పుకోవాలి కాబట్టి పది రాత్రి పది గంటలకు మీరు మీ మంచం మీద పడుకున్నారు అని అనుకుందాం, ఒక ఉదాహరణగా చెప్తున్నాను. నిద్ర పోబోతున్నప్పుడు ఇంకా నిద్ర పట్టకుండా ఉండాలి, నిద్ర పోకుండా ఉండగలగాలి. ఇప్పుడు మనం దీన్ని మొదలు పెట్టాలి. ఎట్లా అంటే మనస్సుని విప్పటం అంటారనమాట దీన్నే. మ గతాన్ని విప్పటం, మనస్సుని సంశుద్ధి చేయటం, మనస్సుని విప్పటం, ఎట్లాగైనా మీరు ఆ పదాలను ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు ఏం చేయాలి అంటే రాత్రి పది గంటలకు మీరు బెడ్ మీద పడుకున్నారు. ఆ బెడ్ మీద పడుకున్నప్పటి నుంచి వెనక్కి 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 జ్ఞాపకాల్లోకి రావాలి. అంటే పది గంటలకు పడుకున్నారు, తొమ్మిది యాభై తొమ్మిదికి, తొమ్మిది యాభై ఎనిమిదికి, తొమ్మిది యాభై ఏడుకి ఇట్లా వెనక్కి రావాలి. ఉదయం నుంచి మీరు నిద్ర మంచం మీద నుంచి లేచినప్పటి నుంచి నిద్రించేదాకా కాదు, ఈ వెనక్కి వెనక్కి రావాలి. ఇది ఒక్క నిమిషం నుండి నిమిషానికి మీరు మారలేకపోయినప్పటికీ ఒకానొక సంఘటన అన్నది తీసుకోండి. ఆ నిద్రపోయే ముందు ఒక ఉదాహరణ ఏదో ఒకటి నేను తీసుకుని చెప్తాను. నిద్రపోయే ముందు నేను ఒక మంచి పుస్తకాన్ని చదివాను, అందులో ఉన్నటువంటి విషయాలు. అంతకుముందు నేను ఒక గంట ధ్యానం చేశాను, అంతకుముందు నేను గిన్నెల్ని తోముకున్నాను, అంతకుముందు నేను భోజనం చేశాను, అంతకుముందు ఎవరో నన్ను అవమానించారు, నాకు చాలా కోపం వచ్చింది, అంతకుముందు నేను మరో పని చేశాను. ఇట్లా రాత్రి మీరు నిద్రించేటువంటి సమయం దగ్గర నుండి మీరు అలా వెనక్కి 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 ఎప్పటి వరకు వెళ్ళాలి అంటే, ఉదయం మీరు నిద్ర లేస్తారు కదా, నిద్ర మంచం మీద నుంచి లేచే క్షణం వరకు మీరు వెనక్కి వెళ్ళాలి. అయితే ఇక్కడ ఈ వెనక్కి వెడుతూ ఉన్నప్పుడు అనేకమైనటువంటి సంఘటనల యొక్క సమాహారం మన జీవితం కదా. అందులో అవమానం ఉండొచ్చు, దుఃఖం ఉండొచ్చు, లేదా నాకు కోపం రావచ్చు, లేదా నేను ఇతరుల మీద ఆ కోపాన్ని ప్రదర్శించవచ్చు, ఈర్ష్య రావచ్చు, ద్వేషం రావచ్చు, స్వార్థం రావచ్చు, ఏదైనా రావచ్చు. నిత్య జీవితంలో అనేకమైనటువంటి సంఘటనల యొక్క సమూహాలే మన జీవితం కదా. ఇప్పుడు మీరు వాటితో ఏకీకృతం కాకూడదు. అంటే ఇప్పుడు ఎలా ఉండాలి అంటే, ఇప్పుడు నేనున్నాను, నా పేరు నాగరమాదేవి, కానీ నేను చూస్తూ మొదలుపెట్టాను, వెనక్కి వస్తూ ఉన్నాను. ఆ వెనక్కి వస్తూ ఉన్నప్పుడు నాకు కాదు జరుగుతూ ఉన్నది, నా రూపంలో ఉన్నటువంటి ఆకారానికి, నా రూపంలో ఉన్నటువంటి రమాదేవికి, లేదా నా రూపంలో ఉన్నటువంటి ఆకారానికి మాత్రమే జరుగుతోంది అనేటువంటి విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. అది గుర్తుపెట్టుకున్నప్పుడు మాత్రమే మీరు దానితో ఏకీకృతం కాకుండా ఉంటారు, అంటే తాదాత్మ్యం చెందకుండా ఉంటారు. లేకపోతే ఎవడో అవమానించాడు అనగానే ఆ అవమానం ఇప్పుడు మళ్ళీ మీరు ఆ అవమానాన్ని తీసేసుకుని దాన్ని మళ్ళీ పెంచుకుంటూ పెంచుకుంటూ ఉంటారు. ఓకే, అలా మీరు కాదు, మీ రూపంలో ఉన్నటువంటి వ్యక్తికి జరుగుతూ ఉంది. అంటే సినిమా, మనం ఒక చలనచిత్రం, ఆ చలనచిత్రంలో ఉన్నటువంటి అన్ని దృశ్యాలని మీరు ఎలాగైతే చూస్తూ వస్తున్నారో, ఇక్కడ మీ జీవితంలో ఈరోజు రాత్రి పడుకున్నప్పటి నుంచి ఉదయం నిద్ర లేచేదాకా ఏదైతే జరుగుతూ వస్తుందో ఆ రూపాన్ని మీరు అలా చూస్తూ ఉన్నారు అంతే, మీకు కాదు జరుగుతూ ఉన్నది. తాదాత్మ్యం చెందద్దు. అప్పుడు తాదాత్మ్యం చెందితే ధ్యానం యొక్క అర్థం కూడా తప్పిపోతుంది. ఎవరో అవమానిస్తున్నారు, ఆ అవమానం మీకు కాదు, మీ ఆకారానికి. మధ్యలో ఇక్కడ జరుగుతూ ఉన్నటువంటి విషయం ఏంటంటే, ప్రారంభించాను, పది గంటలకు ప్రారంభించాను, ఏడు అయ్యేటప్పటికల్లా నా మనసు ఎక్కడికో వెళ్ళిపోయాను. అంటే ఏడు గంటల వరకు వచ్చాను, ఏ ఏ ఏ ఏ పనులు చేశానో అక్కడ దాకా వచ్చాను. కానీ ఇక్కడ ఏం జరిగింది, నా మనసు ఎక్కడికో వెళ్ళిపోయింది, ఆలోచనలోకి వెళ్ళిపోయింది. మనస్సు గాలి కంటే వేగంగా ప్రయాణం చేస్తుంది కదా, ఎక్కడో చిన్నప్పుడు జరిగినటువంటి విషయం గుర్తుకొచ్చేసింది, లేదా భవిష్యత్తులో జరగబోయేటువంటి జరగబోయేటువంటి విషయం గుర్తుకొచ్చేసింది. అలా ఐదు నిమిషాలు పది నిమిషాలు మీరు గతంలోకి వెళ్ళిపోయారు. అయినప్పటికీ మళ్ళీ మీరు ఎక్కువ సమయం కాలేదు కాబట్టి, ఏడు గంటలు కాబట్టి ఏడు గంటల నుంచి మళ్ళీ వెనక్కి రావటం ప్రారంభించండి. ఇది మనస్సు చేసేటువంటి ఒక మహామాయ. ఎందుకంటే దానికి ఇష్టం ఉండదు ఇటువంటివన్నీ కూడా చేయటం. ఎందుకంటే ఎప్పుడైతే విప్పేస్తామో ఆ గతం మొత్తం కనుక తొలగిపోతే, అక్కడ గాయాలు లేకుండా పోతే, ఆ మనస్సు ఇంకా వాటిని గురించి ఆలోచన చేసేందుకు దానికి ఉండదు కదా. అందుచేత మనస్సు మహామాయ కాబట్టి ఇలా చేస్తుంది. కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుంది, ఆ మనస్సు వెళ్ళిపోయినప్పుడు ఎక్కడైతే మీరు ఆపారో ఆ సమయం నుంచి మళ్ళీ మీరు వెనక్కి రండి. మళ్ళీ ఏడు గంటల నుంచి మళ్ళీ వెనక్కి రండి, మధ్యాహ్నం మధ్యాహ్నం వగైరా వగైరా వగైరా. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే మీకు ఎప్పుడో జరిగిపోయినటువంటి విషయాల్లోకి పోతుంది. అక్కడ గాయమైంది, ఇక్కడ గాయమైంది. అంటే ఇవాళ ఎవరో మిమ్మల్ని అవమానించారు. ఈ అవమానానికి లింకుగా మీ లోపల ఎన్నో అవమానాలు ఉంటాయి. ఈ అవమానాన్ని మీరు చూస్తూ ఉండగా మరొక అవమానం వస్తుంది. కానీ మీరు అందులోకి పోవద్దు. కేవలము ఈ రోజు జరుగుతూ ఉన్నటువంటి దాన్ని మాత్రమే మీరు చూస్తూ రావాలి. అంటే మీరు సరిగ్గా ప్రవహించేటువంటి ఒకానొక నది లాంటి వాళ్ళు. మీకు బాల్యంలో మీరు ఏ రూపంలో ఉన్నారో ఇప్పుడు ఆ రూపం లేదు. యవ్వనంలో మీరు ఏ రూపంలో ఉన్నారో ఇప్పుడు ఆ రూపం ఉందా? ఆ రూపాలు లేవు. పోనీ అప్పుడు మిమ్మల్ని పొగిడారు, ఆ పొగడతలు ఇప్పుడున్నాయా? లేవు. పోనీ ఎవరో మిమ్మల్ని బాగా తిట్టారు, ఇప్పుడున్నాయా? లేవు. కాబట్టి ఇవేవీ లేవు, కానీ మీ లోపల ముద్రించుకుపోయి ఉన్నాయి. ఆ ముద్రించుకుపోయి ఉన్నటువంటి వాటిని నువ్వు విప్పుకుంటూ వస్తావు. ఇది మనస్సు యొక్క ఒక విప్పటం. మనస్సు చాలా చోట్ల చిక్కుకుపోతూ వస్తుంది. ఈ విషయం ఇది చేస్తూ వస్తే ఏం జరుగుతుంది అన్నది మనకి ఒక విషయాన్ని సామాజిక వేత్తలు మనకి అందిస్తూ వస్తున్నారనమాట. ఏంటి అంటే, నిద్ర పట్టనటువంటి వాళ్ళు ఈరోజు చాలామంది ఉంటున్నారు కదా. ఆ నిద్ర పట్టనటువంటి వాళ్ళకి ఈ ప్రక్రియ నీవు చేస్తూ వస్తూ ఉన్నప్పుడు వాళ్ళకి గాఢంగా నిద్ర పడుతుందంటండి. ఎందుకనంటే మన మనస్సుల్లో ఈ రోజున మనం చేస్తూ ఉన్నటువంటి విషయాల్లో పూర్తి కానటువంటి విషయాలు, దుఃఖాన్ని కలిగించేటువంటి విషయాలు, బాధను కలిగించేటువంటి విషయాలు, మనల్ని మోసం చేసినటువంటి విషయాలు, మనం ఎదగ ఎదగలేకపోవటానికి ఉన్న విషయాలు అనేకం మన మనస్సులో మిగిలిపోతూ వస్తాయి. ఇది ఒక విడువడు విధానం, వెనక్కి వెళ్ళేటువంటి విధానం. ఆ వెనక్కి వెళ్తూ ఉదయం దగ్గరకు వచ్చేసేటప్పటికి మీరు ఎలా ఉంటారంటే, ఆ ఉదయం నిద్ర లేచినప్పుడు మీరు ఎంతో చక్కగా ఉంటారు. అంటే రాత్రంతా నిద్రపోయిన తర్వాత ఉదయం లేచినప్పుడు ఎలా ఉంటారు? అబ్బా, ఎంత హాయిగా ఉందిరా, మంచి నిద్ర పట్టింది అని శరీరం అంతా కూడా ఒక ఉత్సాహంగా ఉంటుంది. మనస్సు కూడా ఒక ఒక ఉత్తేజంతో ఉంటుంది. ఒక మళ్ళీ ఒక నూతనత్వాన్ని, మళ్ళీ ఒక రోజులోకి అడుగు పెట్టడం అనేది ఒకటి ఉంటుందట నిద్ర లేవగానే. రాత్రి ఉదయం నుంచి రాత్రి దాకా ప్రతి మనిషి అలసిపోయి ఉంటాడు. రాత్రి నిద్రించిన తర్వాత ఉదయం చాలా చక్కగా ఉంటాడు. ఇప్పుడు ఈ వెనక్కి వెళ్ళేటువంటి ప్రక్రియను చేసినప్పుడు కూడా మీరు హాయిగా ఆ ఉదయం నిద్ర, రాత్రి నిద్రించి ఉదయం నిద్ర లేచినప్పుడు ఎంత హాయిగా ఉంటారో, ఈ ఒక్క ప్రక్రియ చేసినప్పుడు కూడా మీరు అంత నిత్య నూతనంగా ఉంటారు. ఒక అప్పుడు మీరు నిద్రపోతారు కదా, ఇక ఇది నిద్రపోయే ముందు చేస్తూ ఉన్న ప్రక్రియ కదా. ఈ ప్రక్రియ అంతా కలిపి ప్రారంభంలో కొంచెం కష్టంగా ఉంటుంది. ఎందుకనంటే సంఘటన తర్వాత సంఘటన మనకి గుర్తు రావాలి కాబట్టి. కానీ ఇది చేసేసిన తర్వాత మీరు ఒక పసిబిడ్డ ఎలాగైతే నిద్రపోతాడో హాయిగా, ఏ బాధ లేకుండా, ఏ దుఃఖం లేకుండా ప్రశాంతంగా నిద్రపోతాడు చూడండి, అటువంటి నిద్ర మీకు వస్తుంది అని చెప్తున్నాడు. ఈ ఈ ప్రక్రియని బుద్ధుడు మహావీరుడు విపరీతంగా వాడారు అని చెప్తాడు. అంటే ఈ ప్రక్రియ పూర్తి అయ్యేటప్పటికీ మీరు ఆ విశ్వమూల చైతన్యం నుంచి వె వెడు విడివడి భూమి మీదకి వచ్చిన మొట్టమొదటి స్థితి అక్కడి నుంచి ఆ విశ్వమూల చైతన్యం వరకు కలిసేదాకా ఉంటుంది. అందుచేత ఈ బుద్ధుడు మహావీరుడు వాళ్ళ జన్మల్ని మొత్తాన్ని చూసుకోవటానికి, అందులో ఉన్నటువంటి ప్రతి ఒక్క విషయాన్ని విడిచిపెట్టేసుకోవటానికి, సాక్షితత్వంతో చూసుకోవటానికి, ఆ గతాన్ని మొత్తాన్ని తుడిచిపెట్టేసుకోవటానికి వీళ్ళిద్దరూ ఈ ప్రక్రియను విపరీతంగా వాడారు అని చెప్తాడనమాట. అంటే వాళ్ళు వాడితే మనం కూడా వాడుకోవచ్చు కదా, అదే కదా మనకు తెలియజేస్తూ ఉన్నది. ఇంకా ఈ ఈ విషయం మీద అమెరికాలో డయానెటిక్స్ అనేటువంటి ఒక సామాజిక ఉద్యమకర్తలు ఉన్నారట. వాళ్ళు ఏం చేశారంట, ఈ వెనక్కి వెళ్ళటం అనేటువంటి ఒకానొక ఈ ఒక్క విషయం మీద అనేక మంది మీద ప్రయోగాలు చేశారంట. అంటే జబ్బులతో ఉంటారు కదా, మానసికమైనటువంటి అనారోగ్యాలతో ఉంటారు కదా, అనేకమైనటువంటి ఒక మీకు ఏ రకమైన అనారోగ్యమైనా తీసుకోండి, అది గతం తాలూకు మీరు చేసినటువంటి లేదా మీరు అనుభవించినటువంటి, మీరు మానసికంగా శారీరకంగా చేసినటువంటి లేదా చేత ద్వారా వచ్చినటువంటి విషయాల యొక్క ఫలితమే ఇప్పుడు జబ్బులు. అది అనారోగ్యం, జబ్బు అనండి అనారోగ్యం అనండి ఏదైనా ఒకటే. ఓకే, ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ జబ్బులన్నీ కూడా ఎలా వస్తాయి అంటే ఆ డయానెటిక్స్ అనే సామాజిక ఉద్యమకారులు ఏం చెప్తున్నారంటే, కేవలము మీరు మీ గతం యొక్క మిగిలిపోయి ఉన్నటువంటి దుష్ప్రభావాలు, చెడ్డ ఫలితాలు ఏవైతే ఉన్నాయో, అంటే మీరు ఆలోచన ద్వారా, మాట ద్వారా, చేత ద్వారా ఏవైతే చేశారో వాటి యొక్క చెడ్డ ఫలితాలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా వచ్చేవే ఈ రోజున మీకు జబ్బులు. అంతకు మించినటువంటి జబ్బులు ఇంకా ఏవి ఉండవు. కాబట్టి ఎప్పుడైతే మీరు ఈ గతంలోకి వెళ్ళటం అనేటువంటి ఈ ఒక్క సూత్రాన్ని పట్టుకుని మీరు రాత్రి నిద్రించి నిద్రపోయే ముందు నుండి ఉదయం నిద్ర లేచేదాకా కేవలము వెనక్కి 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 వెళుతూ ఉండటం వల్లనే మీకు ఆ జబ్బులు నయమవుతాయి అనేది మనకి చెప్తూ వస్తున్నాడు. అనేక మంది మీద వాళ్ళు ఈ ప్రయోగం చేశారంట. నిద్ర పట్టనటువంటి వాళ్ళకి బాగా నిద్ర పడుతుంది. అంతేకాదు మానసిక రోగులు ఉంటారు చూడండి. నిజానికి మానసిక రోగుల్ని నువ్వు మానసిక రోగి అంటే ఎవ్వరూ అంగీకరించరంటండి. ఆ మానసిక రోగికి కారణం ఏంటి అంటే మా అందులోనే ఉంది మానసిక రోగి, మనస్సు ద్వారా వచ్చినటువంటి రోగము. అంటే మనస్సు అంటే ఆలోచనలు. ఈ ఆలోచనల ద్వారా అంటే గతంలో నీవు చేసినటువంటి దాని యొక్క ఫలితాలు ఏవైతే ఉంటాయో దాని యొక్క ఫలితాల ద్వారా నీకు వచ్చినటువంటి జబ్బులు. ఇప్పుడు ఇది ఏం చేస్తుంది అంటే మీరు అలా వెనక్కి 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 వెళ్ వెళుతూ ఉండటం మూలంగా ఈ ఈ వెనక్కి వెళ్ళేటువంటి ప్రక్రియలో ఈరోజు ఈరోజు మొత్తం అవుతుంది. అట్లా ఈరోజు జరిగినటువంటి విశేషాలను మీరు ఈరోజే సంశుద్ధి చేసేసుకుంటున్నారు. వాళ్ళని అలా ఇంకా గతంలోకి పంపిస్తారనమాట. ఆ పంపించినప్పుడు వాళ్ళ వాళ్ళ యొక్క గతంలో ఈ ఈ అనారోగ్యానికి మూలమైనటువంటి సంఘటన గతంలో ఉంటుంది. ఆ గతంలో ఉన్నటువంటి సంఘటన తాలూకు ప్రతిఫలమే ఇప్పుడు ఈ అనారోగ్యము. ఎప్పుడైతే దీన్ని చూస్తూ వస్తారో, ఒక్కసారి అలా చూస్తూ వస్తారో అది అంతా కూడా తొలగింపబడుతుంది. ఆ జబ్బులు నయమైపోతాయి. ఇక ఏ మాత్రమూ అనారోగ్యం అనేది ఉండదు. ఇది ఒక లోతైనటువంటి ఒక భావన విమోచనము, ఒక సంశుద్ధి కార్యక్రమం. ఇది ప్రతిరోజు గనక మీరు ఇలా చేస్తూ వస్తే గతం తాలూకు వచ్చేటువంటి భారం ఏవైతే ఉంటుందో అది మీకు ఉండదు. తరువాత ఈ గతంలో మీరు చేసినటువంటి ఆలోచన ద్వారా, మాట ద్వారా, చేత ద్వారా ఏదైతే చేశారో వాటి యొక్క ఫలితాలు అన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. అంటే మీరు గతంతో భారం కాకుండా మీరు మీ అంటే ఇంగ్లీష్ పదాన్ని ఉపయోగ మీ లగేజ్ని మీరు తగ్గించుకున్నట్లు అవుతుంది. అంటే మనం బరువుల్ని మోస్తూ వస్తున్నాం కదా, నా బాల్యంలో, నా యవ్వనంలో, నా నా ప్రస్తుత వయస్సు దాకా ఉన్నటువంటి అనేక అనేక విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ నేను మోస్తూ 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 నా జీవితాన్ని నేను భారం చేసుకుంటూ వస్తూ ఉన్నాను. కానీ ఇప్పుడు ఈ సూత్రం ద్వారా మీరు ఇక్కడ ఇప్పుడు ఉంటారు, ఇక్కడే ఉంటారు, ఇప్పుడే ఉంటారు. ఇది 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 ఒక గొప్ప విషయం అన్నమాట. అందుచేత ప్రతిరోజు చేయటం వల్ల ఏం జరుగుతుందంటే అంతర్దర్శనం జరుగుతుంది. ఉదయం మనస్సు ఉదయం నుండి మొదలుపెట్టని చెప్తుందంట.
ఏం చెప్తుంది? అబ్బెబ్బెబ్బెబ్బే, నీకెవడు చెప్పాడు రాత్రి నుండి వెనక్కి రావటం? చూడు, ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయేదాకా ఉందనుకో, టక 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 టకమని మొత్తం అంతా వెళ్ళిపోతుంది. లేచాను, నిద్ర లేచాను, బ్రష్ చేసుకున్నాను, సంథింగ్ సంథింగ్ ఇట్లా ఇట్లా మొత్తం అంతా అయితే టక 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 టకమని వెళ్ళిపోతుంది. వెనక్కి రావటం అంటే చాలా కష్టంగా ఉంటుంది. అయినా అయినా ఎవడు చెప్పాడు నీకు ఈ వెనక్కి నుంచి రమ్మని? ఉదయం నుంచి వెళ్ళాలి కదా. చూడు అక్కడ ఆధ్యాత్మిక సంస్థల వాళ్ళు చూడు ఎలా చెప్పారో, వాళ్ళు చెప్పింది ఉదయం నుంచి సాయంకాలం దాకానే కదా చెప్పారు. నువ్వెందుకు అనవసరంగా రాత్రి నుంచి రా రా నువ్వు పడుకోబోయే సమయం నుండి నువ్వే నువ్వెందుకు వెనక్కి వస్తావు అని చెప్తూ వస్తుంది. అనేక ఆధ్యాత్మిక సంస్థలు కూడా ఏం చేశాయి అంటే, నీవు ఉదయం నుండి రాత్రి దాకా ఏం చేసావో వాటిని గుర్తు తెచ్చుకోమని చెప్తారు. ఎప్పుడైతే నువ్వు ఉదయం నుండి రాత్రి దాకా జరిగినటువంటి సంఘటనల్ని నువ్వు గుర్తు తెచ్చుకున్నావో, ఒక్కసారి జరిగినటువంటి ఆ ఒక్క సంఘటన, ఒక్క అవమానం, ఒక్క కోపం, ఒక్క ఒక్క లేకపోతే కనుక ఒకే ఒక్క పొగడత, అది ఏదైతే ఉందో అది నువ్వు గుర్తు తెచ్చుకున్నప్పుడు అది వందింతలై వేయింతలై అది తిరిగి మళ్ళీ నీకే తిరిగి వస్తుంది. కానీ ఈ వెనక్కి వెళ్ళటం అనే దాంట్లో అది గతాన్ని విప్పేస్తున్నావు. ఆ గతాన్ని విప్పేసినప్పుడు ఆ ఒక్క రోజుకి సంబంధించింది, ఈ ఇప్పటి వరకు మనం చెప్పుకునేది ఒక్క రోజు కాబట్టి ఆ ఒక్క రోజుకి సంబంధించిన దాన్ని నీవు విడిచిపెట్టేస్తావు. అలా విడిచిపెట్టేసినప్పుడు నీకు దాని తాలూకు ఉన్నటువంటి అవమానం కావచ్చు, కోపం కావచ్చు, మరో విషయం కావచ్చు, నిన్ను ఇక్కడ ఇబ్బంది పెట్టదు. నీకు ఇక్కడ ఇబ్బంది పెట్టకుండా ఉంటుంది. అందుచేత నీ మనస్సు వె ఉదయం నుంచి సాయంకాలం దాకా చేయమంటే నువ్వు సాయంకాలం దాకా చేయకూడదు, కేవలం వెనక్కి మాత్రమే రావాలి. ఈ మీ మనస్సుకి ఇతర విషయాల్లో కూడా వెనక్కి వెళ్ళటంలో శిక్షణ ఇవ్వాలి. అంటే వంద ఉంది, తొంభై తొమ్మిది, తొంభై ఎనిమిది, తొంభై ఏడు, తొంభై ఆరు, తొంభై ఐదు, తొంభై నాలుగు ఇట్లా చెప్పాలంటే నిజానికి కష్టంగానే ఉంటుంది. అదే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది చాలా తేలిగ్గా చెప్పేస్తాం. కానీ నీవు మాత్రం వెనక్కే రావాలి. వెనక్కి రావటమే అసలైనటువంటి విషయం. ఇదే మనస్సు విప్పడం అనేటువంటి ప్రక్రియ అత్యద్భుతమైనటువంటి ప్రక్రియ. దీనికి మీరే ఒక సాక్షి, ఇంకా ఎవ్వరూ సాక్షులు కాదు. అంటే మీరు సాక్షి తత్వంలోకి రావాలి. మీరు చూసేవాళ్ళుగా మాత్రమే ఉంటారు. మీకు జరిగేది మీకు కాదు, మీ రూపంలో ఉన్నటువంటి ఒకానొక వ్యక్తికి. ఇలా ఎప్పుడైతే చేస్తూ వస్తావో అప్పుడు హఠాత్తుగా ఏదో ఒక రోజున నీవు ఎక్కడో ఏ షాపింగ్ మాల్లోనో నువ్వు ఉన్నప్పుడు నీకు తెలియకుండానే జరిగేటువంటి విషయాల పట్ల నువ్వు సాక్షితత్వంతో ఉండగలుగుతావు, ఎరుకతో ఉండగలుగుతావు. అవమానం వస్తుంది, ఆ అవమానం నీకు కాదు జరుగుతూ ఉన్నది, నీ రూపంలో ఉన్నటువంటి ఒకానొక దానికి అనేటువంటి భావం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు నువ్వు వెనక్కి రాగలుగుతావు ఆ అవమానం నుంచి. కోపం ఉండదు. కోపం అంటేనే గుర్తింపుతో ఉండటం. నీకు ఆ కోపం ఉన్నప్పుడు కోపం తాలూకు ప్రతిఫలాన్ని కూడా నీవు అనుభవించాల్సి ఉంటుంది. ఇప్పుడు నీకు ఆ కోపం నుంచి నిన్ను నీవు వెనక్కి లాగేసుకోగలుగుతావు. ఎప్పుడైతే ఆ కోపం నుండి నువ్వు వెనక్కి లాగలు రాగలుగుతావో అప్పుడు దానికి సంబంధించినటువంటి ఫలితం నీకు ఉండదు. కాబట్టి ఇది ఈ ఈ సూత్రాన్ని మనం ఇంకా పొడిగింపు ఉంటుంది, అది మనం వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాము. మరి అందుచేత ఇప్పటి వరకు ఉన్న సారాంశం ఏంటంటే, రాత్రి నిద్రపోయే క్షణం నుంచి నిద్రపోకుండా మంచం మీదకి, అదే నువ్వు పడుకున్నటువంటి స్థితి నుండి వెనక్కి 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 వస్తూ ఉదయం నిద్ర లేచేదాకా జరిగినటువంటి సంఘటనల్ని సాక్షితత్వంతో గుర్తు చేసుకుంటూ రావాలి. ఈ సూత్రానికి కొనసాగింపు వచ్చే ఎపిసోడ్లో ఉంటుంది. మరి ఈ ఎపిసోడ్ని మనం ఇంతటితో ముగిద్దాం. మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.